Hi all of you. ఈరోజు Q10 coenzyme గురించి మాట్లాడుకుందాం. ఈ కోఎంజైమ్ శరీరం తన పని అది చేసుకోవడానికి కావలసినంత ముఖ్యమైన కీలా పనిచేస్తుంది. మన బాడీలోని ప్రతి సెల్లులోని మైటోకాండ్రియాలో ఇది ఉంటూ శరీరానికి ఎప్పటికప్పుడు ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది. మన మొబైల్ రన్ అవ్వాలనుకోండి, దాని బ్యాటరీకి ఛార్జింగ్ పెట్టాలి, అవునా? అలాగే మన శరీరం సక్రమంగా రన్ అవ్వడానికి దానికి ఒక పవర్ హౌస్ ఉంది, అదే ఏటీపీ. ఈ పవర్ హౌస్ కి అతి ముఖ్యమైన న్యూట్రియంట్ Q10. ఇప్పుడు ఈ Q10 ఎక్కడ ఎలా పనిచేస్తుందో చూద్దాం. మన గుండె దాదాపు రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. అందువల్ల దానికి ఎక్కువ మోతాదులో ఎనర్జీ అవసరమవుతుంది. హార్ట్ సెల్స్ డ్యామేజ్ నుంచి కాపాడడానికి, బీపీ నియంత్రించడానికి, కొలెస్ట్రాల్ వల్ల గుండెకు వచ్చే ఒత్తిడి నుంచి కాపాడుతుంది. కొలాజిన్ అనేది స్కిన్ కి కావలసిన అతి ముఖ్యమైన ప్రోటీన్. ఈ ప్రోటీన్ ఉత్పత్తికి అతి ముఖ్యమైన కోఎంజైమ్ Q10. Skin ఎలాస్టిసిటీని కాపాడుతూ యాంటీ ఏజింగ్ గా కూడా పనిచేస్తుంది. ఫెర్టిలిటీ సమస్యలో ఎగ్ క్వాలిటీని పెంచడానికి, పీసీఓడి సమస్యకు ఒక సొల్యూషన్ గాను, హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడానికి, వెయిట్ మేనేజ్మెంట్ కి, జెంట్స్ లో స్పర్మ్ కౌంటింగ్ యొక్క క్వాలిటీ క్వాంటిటీని డెవలప్ చేయడానికి, లేడీస్ లో ఐడియల్ మెన్సెస్ కి, మెనోపాజ్ లో వచ్చే ఒత్తిడి నుంచి కంట్రోల్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ మెంటల్ హెల్త్ లో భాగంగా మానసిక ఒత్తిడి తగ్గించి మెమరీ పెరగడానికి, మెదడులోని నర్వ్ సెల్స్ ఆక్సిడేషన్ స్ట్రెస్ నుంచి రక్షించడానికి, డోపమైన్ హార్మోన్ బ్యాలెన్స్ కి, యాంగ్జైటీ డిప్రెషన్ ని తగ్గించడానికి, నెక్స్ట్ పార్కిన్సన్ అండ్ అల్జీమర్స్ లాంటి మెదడు సంబంధ వ్యాధుల నుంచి రక్షించుకోవడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. సో కాబట్టి కోఎంజైమ్ Q10 అనేది డయాబెటిక్, కొలెస్ట్రాల్ మెడిసిన్స్ వాడేవారు, 30 ఇయర్స్ పైబడిన వాళ్ళు, హై టెన్షన్ స్ట్రెస్ తీసుకునేవారు, నరాలు అలసిపోవడం, ఎనర్జీ లేకపోవడం లాంటి సమస్యలు ఉన్నవారు, రకరకాల హెడేక్లు, మైగ్రేన్ లాంటి సమస్యలు, శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉన్నవారు, స్కిన్ గ్లోగా యాంటీ ఏజింగ్ గా ఉండాలనుకునే లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా సరే దీన్ని యూస్ చేసుకోవచ్చు.
ఇది మా కోఎంజైమ్ Q10.
మా శరీరంలోని పవర్ హౌస్ అయిన ఏటీపీకి కావాల్సిన అతి ముఖ్యమైన న్యూట్రియంట్ ని మేము కోఎంజైమ్ Q10 supplement ద్వారా రోజు భర్తీ చేసుకుంటున్నాం. So take a smart decision. Thank you for watching.